Friends, welcome to our channel. జైల్లో ఉన్న శ్రీధర్ని కలవటం కోసం కాంచన అలానే కార్తిక్ ఇద్దరు కూడా వెళ్తారు కదా. ఇక అమ్మా నాన్న మాట్లాడుకోవటానికి ఇదే కరెక్ట్ టైం అని చెప్పి లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసి ఫోన్ వచ్చినట్టుగా కార్తిక్ అయితే బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక శ్రీధర్ తన కోసం తన భార్య కాంచన వచ్చింది అని, తనని భర్తగా అంగీకరించేసింది అని చెప్పి ఇక భార్యాభర్తల బంధాన్ని ఎవరూ కూడా దూరం చేయలేరు, ఇదే నిజమైన బంధం అంటూ కళ్ళమట ఆనంద బాష్పాలతోటి ఎంతో సంతోషంతో కాంచన తీసుకుని వచ్చిన భోజనాన్ని అయితే తింటూ ఉంటాడు. కాంచన, నువ్వు నన్ను భర్తగా అంగీకరించేశావు, ఇప్పుడు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? నువ్వు నన్ను భర్తగా అంగీకరించడానికి నేను జైలుకు రావాలి అని అనుకుంటే ఈ విషయం నాకు ముందే తెలిస్తే నేను ఎప్పుడో జైలుకి వచ్చేసి ఉండేవాణ్ణి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కాంచన ఆ మాటలకు షాక్ అయిపోతుంది. ఏంటి మీరు ఏం మాట్లాడుతున్నారు? నేను మిమ్మల్ని భర్తగా అంగీకరించానని నేను మీతో చెప్పానా అని చెప్పేసి అనంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శ్రీధర్ అయితే. ఇక కార్తిక్కి తండ్రిగా భోజనం పెట్టాలి అంటే వచ్చాను, అంతేకాదు స్వప్న తండ్రి బాధపడకూడదని కూడా వచ్చాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా భోజనం తినుకోకుండా బాధపడుతూ ఉంటాడు. అదే టైంలో కార్తిక్ వచ్చి మీరు తినండి మాస్టర్ ముందు అని అనగానే, వద్దురా కార్తిక్ వద్దు, ముద్ద గొంతులోకి దిగటం లేదురా, నాకు ఏదో తెలియని నొప్పిలాగా అనిపిస్తుందిరా అని చెప్పేసేసి ఇక ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు శ్రీధర్. ఇక వెంటనే కాంచన, సరే అయితే నేను బయట వెయిట్ చేస్తూ ఉంటాను కార్తిక్ అని చెప్పేసేసి కాంచన అలా శ్రీధర్ వైపు చూడకోకుండా అలా వెళ్ళిపోయి శ్రీధర్ని నేను భర్తగా అంగీకరించడం లేదు అని చెప్పటంతో కాంచన అలా వెళ్ళిపోతూ ఉండగా శ్రీధర్ ఒక్కసారిగా కుప్ప కూలిపోయి కింద పడిపోతాడు. ఇక ఒక్కసారిగా అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ అందరూ కూడా శ్రీధర్ని లేపాలని ముఖం మీద వాటర్ కొడుతూ ఉంటారు. నాన్న నాన్న కళ్ళు తెరువు నాన్న, ఏమైంది అని చెప్పేసి అనగానే ఓ my God, అర్జెంటుగా అంబులెన్స్కి కాల్ చేయండి అని చెప్పేసేసి చేయటంతో ఇక పోలీసులే అంబులెన్స్లో అయితే శ్రీధర్ని తీసుకొని తిన్నగా హాస్పిటల్కి అయితే వెళ్తారు. మరోపక్క మన కార్తిక్ అలానే కాంచన వాళ్ళు కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు కదా. ఇక వెంటనే ఆయన చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నారండి, సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది కాబట్టి అబ్జర్వేషన్లో పెట్టాం, 24 అవర్స్ గడిచే వరకు ఏమీ చెప్పలేము అని చెప్పేసి అనగానే ఒరే కార్తిక్ అని చెప్పేసేసి కాంచన ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏడ్చి ఏమి లాభం చెప్పమ్మా, ఏమి లాభం? ఆయనకి మాట పడిందని, ఆయన జైల్లో ఉన్నాడని చెప్పేసి ఆయన మనసు విరిగిపోయి హార్ట్ అటాక్ వచ్చింది అనుకుంటున్నావా? ఆయనకు ఆ రకంగా రాలేదన్న విషయం కూడా నీకు తెలుసు. ఏ నిమిషంలో అయితే నువ్వు భర్తగా అంగీకరించడం లేదు అని అన్నావో ఆ క్షణమే ఆయన మనసు విరిగిపోయింది, అందుకోసమే ఇప్పుడుకి ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పేసి అనగానే ఒరే కార్తిక్, నేను ఆయనని కావాలని అనలేదురా, నేను ఒక ఆడదానినేరా. భర్త దూరం అయిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. అలాంటి బాధే అక్కడ కావేరీకి రాకూడదురా. స్వప్న అన్యాయం అయిపోకూడదు. కావేరీ జీవితం నాలాగా బాధపడకూడదు. ఒక ఆడదానిగా నా బాధ అర్థం చేసుకుని యువతల వాళ్లకు ఆ బాధ రాకూడదు అని అలా మొండిగా ఉన్నాను తప్ప మీ నాన్న మీద ప్రేమ అభిమానం లేక కాదురా అని చెప్పేసేసి ఇక వెంటనే డాక్టర్ గారు ఆయన్ని మేము చూడొచ్చా అని చెప్పేసి అనగానే జస్ట్ ఒక 2 minutes వెళ్ళి వచ్చేసేయండి, మళ్ళీ ట్రీట్మెంట్కి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే కాంచన లోపలికైతే వెళ్తుంది. ఏవండి నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని బాధ పెట్టాలని అలా అనలేదు అండి. నేను ఏం మాట్లాడినా దానికి ఒక అర్థం ఉంటుంది అని మీకు బాగా తెలుసు. నా మాటల్ని మీరే అర్థం చేసుకోకపోతే ఎలాగండి? లేవండి, కళ్ళు తెరవండి, ప్లీజ్ అండి, లేవండి. మీరు లేచిన తర్వాత మిమ్మల్ని భర్తగా అంగీకరిస్తున్నాను మీతో చెప్తానండి అని చెప్పేసేసి కాంచన అయితే ఇక హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్న శ్రీధర్తో చెప్తూ ఉంటుంది. అప్పటిదాకా నర్వ్ సిస్టమ్ అంతా లోగా కనిపిస్తూ ఉంటుంది. మేడం మీ స్పర్శ తగిన తర్వాత ఇప్పుడు సార్కి వచ్చేసేసి అంతా నార్మల్ రేంజ్కి వచ్చింది. ఇప్పుడు బాడీ ట్రీట్మెంట్కి కూడా సహకరిస్తుంది. ఇక మా పని చాలా సులభమైంది, మీరు బయట వెయిట్ చేయండి మేడం అని అనగానే అవునా సరే అయితే ఏమీ కాకుండా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసేసి కాంచన బయటకైతే వచ్చేస్తూ ఉంటుంది. మరోపక్క అక్కడ స్వప్న వచ్చేసేసి అన్నయ్యకి కాల్ చేస్తానమ్మా అని అనగానే సరే చెయ్యి అని చెప్పేసి అనగానే స్వప్న అన్నయ్య అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కార్తీక్ కన్నీళ్లు పెట్టి బాధపడుతూ ఉంటాడు. అన్నయ్య ఏమైందన్నయ్య అని చెప్పేసి అనగానే కార్తీక్ జరిగిందంతా చెప్పంగానే ఒక్కసారిగా స్వప్న షాక్ అయిపోతుంది. అమ్మా అమ్మా అని అనగానే స్వప్న ఏమైందమ్మా అని అనగానే అమ్మా మనం అర్జెంటుగా వెళ్ళాలి పదమ్మా అని అనగానే స్వప్న ఆగు, అంత కంగారు పడుతున్నావు ఏమైంది అని చెప్పేసి కాశీ అయితే అడుగుతూ ఉంటాడు. నువ్వు నాతో మాట్లాడొద్దు కాశీ, అంతా నీ కారణంగానే జరిగింది. కానీ అక్కడ ఏమైనా జరగాలి, నిన్ను మాత్రం క్షమించేదే లేదు, గుర్తుపెట్టుకో అని చెప్పేసి కాశీకి వార్నింగ్ ఇచ్చేసేసి ఇక వెంటనే ఆటో ఎక్కేసి కావేరి స్వప్న అయితే బయలుదేరిపోతారు. ఇక వెంటనే స్వప్న హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఇక వెంటనే అన్నయ్య అని చెప్పేసి అనగానే ఇక ముందు దాకా ట్రీట్మెంట్ జరగటానికి కూడా టైం పడుతుంది అని అన్నారు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ట్రీట్మెంట్ చేస్తున్నారు అని అనగానే పెద్దమ్మ నాన్నకి ఏమీ కాదు పెద్దమ్మ, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. ఇక స్వప్న అయితే కాంచనకు. అయితే ఇక ఇదిలా ఉండగా శివన్నారాయణ వచ్చేసి ఇంటికి వెళ్ళావు కదా మీ నాన్న గురించి తర్వాత ఏం జరిగింది అని చెప్పేసేసి ఇక దశరథ అయితే మన కార్తీక్కి కాల్ చేస్తాడు. ఇక వెంటనే దశరథ కాల్ చేయటంతో హలో మావయ్య అని చెప్పేసి అనగానే, ఏంట్రా కార్తీక్ నీ వాయిస్ చాలా డల్గా అనిపిస్తుంది, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అని చెప్పేసి అనగానే, అది మావయ్య ఇప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నాను అని చెప్పేసి అనగానే అవునా అని చెప్పేసేసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఫోన్ కట్ చేసేసి నాన్న నాన్న అని చెప్పేసేసి ఇక దశరథ అయితే గబాగబా కిందకైతే వస్తూ ఉంటాడు. ఇక వెంటనే దశరథ కిందకి రాగానే ఇక వెంటనే మళ్ళీ తన భార్యకు తెలిస్తే మళ్ళీ అదొక టెన్షన్ అని చెప్పేసేసి ఇక ముందు చెప్పాలనుకొని ఇక శివన్నారాయణతో చెప్దామనుకునే లోపల మళ్ళీ తన భార్య కనిపించడంతో మళ్ళీ తన భార్య కంగారు పడిపోతుంది అని చెప్పేసేసి సుమిత్రను చూసి ఏమైందిరా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అనగానే అబ్బే ఏం లేదు ఏమీ లేదు అని చెప్పేసి అనగానే, లేదు నాన్నను చూస్తుంటుంటే ఎందుకో టెన్షన్ పడుతున్నట్టున్నాడు, సంథింగ్ is wrong అని చెప్పేసేసి ఇక వెంటనే మన జ్యోత్స్న ఏదో జరిగింది అదేంటో నాకు తెలియాలి అని చెప్పేసి ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మరోపక్క కాశీ స్వప్న గట్టిగా వార్నింగ్ ఇవ్వటం, స్వప్న కార్తిక్కి ఫోన్ చేసిన తర్వాత ఉన్న పలంగా హాస్పిటల్కి వెళ్ళిపోతారు కదా, కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలీదు. ఇక వెంటనే కాశీ తిన్నగా స్టేషన్కి అయితే వెళ్తాడు. స్టేషన్ దగ్గరికి వెళ్ళేసరికి మీకు తెలీదా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అని అనగానే ఓ my God మావయ్యకి హార్ట్ అటాక్ వచ్చిందా అని చెప్పేసేసి తిన్నగా హాస్పిటల్కి అయితే వెళ్తాడు. ఇక వెంటనే అసలు ఎందుకు వచ్చావు కాశీ, అందుకనే నీకు మా నాన్నకి ఏమైందో కూడా చెప్పకోకుండా ఇక్కడికి వచ్చాను, నీలాంటి వాళ్ళ నీడ కూడా మా నాన్న మీద పడటానికి వీల్లేదు, మా నాన్నకు జరగరాంది ఏదైనా జరిగితే ఇక దానికి కారణం నా జీవితాంతం నా భర్తే నా తండ్రి చావుకు కారణమయ్యాడనే వార్త మాత్రం నేను భరించలేను, అప్పుడు నా తండ్రి గురించి ఎవరినైనా వదులుకోవటానికి నేను సిద్ధం కాశీ, అర్థం చేసుకో అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కాశీ ఆ మాటలకు షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక వెంటనే కార్తీక్, స్వప్న ఏంటమ్మా ఆ మాటలు, నాన్నకేమీ కాదు అని చెప్పేసేసి ఇక వెంటనే కాశీ, స్వప్న చాలా కోపంలో ఉంది, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అనగానే సరే బావా అయితే అని చెప్పేసి కాశీ ఇక తిన్నగా అయితే బయటకైతే వెళ్ళిపోతాడు. నాకు చాలా భయంగా ఉందక్క అని జోష్నకైతే కాల్ చేస్తాడు. అమ్మయ్య కాశీ కాల్ చేస్తున్నాడు అని చెప్పేసి జ్యోత్స్న చెప్పు కాశీ అని అనగానే అక్క అసలు ఏం జరిగింది అంటే అని చెప్పేసి మావయ్యకు హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్లో ఉన్నారు అని అనగానే పోనీరా ఏం జరిగితే ఏంటి, ఏం జరిగినా మన మంచికే అని అనగానే అది కాదక్క, ఇక మావయ్య హాస్పిటల్లో ఉన్నారు, స్వప్న నా మీద చాలా సీరియస్గా ఉంది, నాకెందుకో నిజం బయటపడిపోతుందని అనిపిస్తుంది అని అనగానే నువ్వు ఏమీ ఫీల్ అవ్వకు, నువ్వేమీ జరగదు, అయినా నువ్వు టార్గెట్ చేయాల్సింది నీ కంపెనీ మీద, అంతేకాదు రేపటి నుంచి కూర్చునబోయే మేనేజర్ సీట్ మీద అని చెప్పేసి అనగానే, సరేనక్క, ఎక్కడో నాకు చిన్న అనుమానంగా భయంగా ఉంది అని అనగానే, అవన్నీ పెట్టుకోవద్దని చెప్తున్నాను కదా, అవును ఆ ఫైల్ పెన్ డ్రైవ్ మీ దగ్గర జాగ్రత్తగా ఉన్నాయి కదూ అని అనగానే, ఉన్నాయక్క అని చెప్పేసి అనగానే, ఇప్పుడు ఎవరికి వాళ్ళు చాలా క్రిటికల్గా ఉన్నారు, ఎవరికి వాళ్ళు చాలా టెన్షన్లో ఉన్నారు, కాబట్టి ఆ ఫైల్ని నువ్వు నాకు తీసుకొని వచ్చేసి ఇచ్చేస్తావా అని అనగానే, సరేనక్క నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడు ఆ ఫైల్ పెన్ డ్రైవ్ నీ దగ్గరికి తెచ్చి ఇచ్చేస్తాను అని చెప్పేసేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఇంట్లో కాంచన వాళ్ళు హాస్పిటల్లోనే ఉండటంతో ఆయనకు అంతా పర్వాలేదు, అబ్జర్వేషన్లో పెట్టాం, డిశ్చార్జ్ చేస్తాం, కాబట్టి ఇక మీరు వెళ్ళొచ్చు, ఇంతమంది ఉండకూడదని అనటంతో ఇక వెంటనే దీపా ఇక నువ్వేం బాధపడద్దు, అమ్మని తీసుకొని ఇంటికి వెళ్ళు అని అనగానే, లేదురా కార్తీక్ నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసేసి ఇక కాంచన అయితే చెప్తూ ఉంటుంది. ఇక సరే ఇక ఆయన కోలుకోవడమే కావాలి అని చెప్పేసేసి స్వప్న కావేరి వాళ్ళు అయితే తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే సరే అయితే అక్కడ మావయ్యకి ఫోన్ చేసి చెప్పాను, అత్తయ్యకి చెప్పొద్దు అని అత్తయ్యకి చెప్పొద్దు అనుకున్నాను, మళ్ళీ అత్తయ్యకి చెప్పేస్తే అత్తయ్యకి మరో టెన్షన్, అసలు ఆ ఇంట్లో నాన్నకేమీ కాలేదు, డిశ్చార్జ్ అయిపోతున్నారు అని చెప్పేసి రావాలి. దీపా నువ్వు చూసుకుంటూ ఉండు, డిశ్చార్జ్ టైం అల్లా కూడా నేను వచ్చేస్తాను అని చెప్పేసి అనగానే, అలాగే బావా అని చెప్పేసి దీప అయితే అంటూ ఉంటుంది. ఇక దీప కార్తీక్ అయితే ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి నాన్నకి ఏమీ కాలేదు, డిశ్చార్జ్ చేస్తున్నారన్న విషయం మావయ్యకి చెప్పాలి, ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పాలి, అత్తయ్యని టెన్షన్ తీసుకోవద్దని కూడా చెప్పాలి అని చెప్పేసేసి ఇంటికైతే వెళ్తూ ఉంటాడు. తీరా ఇంటికి వెళ్ళేసరికి ఇక వెంటనే జ్యోత్స్న ఇంట్లో వాళ్ళు ఎవరూ చూడటం లేదు కదా అని చెప్పేసేసి దొంగచాటుగా బయటకైతే వస్తూ ఉంటుంది. కార్తీక్ లోపలికి వద్దామనుకునేసరికి జ్యోత్స్న తీరును చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటిది, జ్యోత్స్న తనింట్లో తనే దొంగతనంగా బయటికి వస్తుంది, ఏం చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా జ్యోత్స్న నిదానంగా షార్ట్ కట్లో నుంచి రూట్లో నుంచి గబగబా నడుచుకుంటూ ముందుకైతే వెళ్తుంది. ఇక కార్తీక్ కూడా జ్యోత్స్న గురించి అలా వెళ్తూ ఉంటాడు. ఇంకేముంది, కాశీ అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే కాశీ దగ్గరికి వెళ్తుంది. ఇదేంటిది, కాశీని ఇంత చాటుగా కలుస్తుంది అని చెప్పేసేసి కార్తీక్ అలానే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. తెచ్చేసావా, మొత్తం ఫైల్ అంతా తెచ్చేసావా అని అనగానే, తెచ్చేశానక్క, ఇదిగో పెన్ డ్రైవ్ అని చెప్పేసి అనగానే ఇక జ్యోత్స్న చేతికి వెళ్ళకముందే మన కార్తీక్ పెన్ డ్రైవ్ని ఫైల్ని లాక్కోవడం అయితే జరుగుతుంది. ఒక్కసారిగా ఏంటి పెన్ డ్రైవ్, ఏంటి ఇదంతా కూడా జ్యోత్స్న అని అనగానే, అంటే బావా అది నేను ఇక పిఏ నుంచి ఇక వేరే కంపెనీకి వెళ్ళిపోతున్నాను కదా, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్పచెప్పేసి వెళ్ళిపోతున్నాను అని అనగానే జ్యోత్స్నకి అసలు సంబంధం ఏముంది, జ్యోత్స్నకి ఎందుకు ఇస్తున్నావు, ఇక మా తాత చైర్మన్ శివన్నారాయణ ఉన్నారు, ఆయనకి అప్పచెప్దురా అని అనగానే ఇక వెంటనే జోష్నకేం సంబంధం అని అంటున్నావు, అలాంటప్పుడు నీకేం సంబంధం బావా ఈ విషయంలో అని అనగానే ఏం సంబంధమా అని చెప్పేసి ఫైల్ అయితే ఓపెన్ చేస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న కుట్ర అంతా బయటపడుతుంది. ఇక వెంటనే వస్తారా రారా అని చెప్పేసేసి ఇక వెంటనే కాశీని తీసుకొని వస్తూ ఉంటాడు. జ్యోత్స్న నేను చెప్పేది విను బావా, చెప్పేది విను బావా అని చెప్పేసి అనుకుంటూ గుమ్మం దాకా వచ్చేసరికి ఏం జరుగుతుందిరా, ఏంట్రా గుమ్మం ముందు అరుపులు గొడవలు అని శివన్నారాయణ అడగంగానే తాత వీళ్ళిద్దరూ మనకి తెలియకోకుండా ఫైల్స్ పెన్ డ్రైవ్స్ మార్చుకుంటున్నారు, అదేంటో నీ దగ్గర ఇస్తే బాగుంటుంది కదా, ఇక కాశీ జాబ్ మానేస్తున్నాడు కదా, దానికి తాలూకేవో డాక్యుమెంట్స్ అంట అని అనగానే అవునా అని చెప్పేసి దశరథ అయితే తీసుకుంటాడు. దశరథ తీసుకున్న తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు సీఈఓగా ఉన్నప్పుడు కంపెనీకి 50 కోట్లు టోపీ పెట్టావా అని చెప్పేసేసి షాక్ అయిపోగానే ఏం మాట్లాడుతున్నావు దశరథ, కంపెనీకి 50 కోట్లు టోపీ పెట్టడం ఏంటి అని అనగానే అదంతా కూడా జోష్నే చేసింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా నువ్వు ఏం ఫైల్స్ అన్నావు, ఇవేం ఫైల్స్ కాసి, అసలు ఏం జరుగుతుంది అని అనగానే ఆ 50 కోట్లు అవన్నీ నాకు తెలీదు, కాకపోతే అది అది అని అనగానే చెప్పు కాశీ, ఈ కంపెనీలో మా నాన్న నిజంగానే ఫుడ్ పాయిజన్ అయ్యేటట్టు చేశాడా, మా నాన్న నిర్లక్ష్యమేనా, నిజం చెప్పు అని అనగానే సారీ బావా సారీ, నేను అక్కడ పిఏగా చేస్తున్నప్పుడు జ్యోత్స్న అక్క నీ టాలెంట్కి పిఏ కరెక్ట్ కాదు, నీకు వైరా కంపెనీలో మేనేజర్ పోస్ట్ ఇస్తాను అని చెప్పేసి చెప్పింది అని అనగానే వైరా కంపెనీనా, అసలు శత్రువులతో నీకేంటి పని అని అనగానే నాకు పరిచయం చేసిందే జ్యోత్స్న అక్క అని చెప్పేసేసి జరిగిందంతా చెప్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఇదంతా కూడా జ్యోత్స్నక్క ఆ వైరా ఇద్దరూ కూడా కలిపిన నాటకం, ఇందులో నేను బలి పశువుని అయిపోయాను తప్ప నాకు సంబంధం ఏమీ లేదు అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా దశరథ అయితే చిచ్చి ఇంత పని చేస్తావా, కంపెనీలో ఉండి 50 కోట్లు ఇలాంటి పని చేస్తావా అని చెప్పేసేసి, అంతేకాకుండా నువ్వు సీఈఓగా లేవని ఒక అక్కసుతోటి కడుపులో ఇంత కక్ష పెట్టుకొని నా అనుకున్న మన కుటుంబంలో వాళ్ళని జైలుకు పంపిస్తావా, ఈరోజు చావు బతుకుల మధ్యలో ఉండేటట్టు చేస్తావా అని అనగానే ఏమండి ఏం మాట్లాడుతున్నారండి, చావు బతుకుల మధ్యలో ఉండటం ఏంటి మా అన్నయ్య అని అనగానే అత్తా నాన్నకేమీ కాలేదు, నాన్నను డిశ్చార్జ్ చేస్తున్నారు, ఆ గుడ్ న్యూస్ చెప్దామని ఇంటికి వచ్చేసరికి ఇదిగో వీళ్ళ అసలు రంగు బయటపడింది అని చెప్పేసి అనగానే అనుకున్నాను, ఇది ఎప్పుడూ అనుకున్నాను, నాకు చెప్పా పెట్టకుండా ప్లాన్లు చేస్తూ ఉంటుంది ఈ కార్తిక్, అడ్డంగా దొరికేటట్టు చేశాడు, నాకు ముందు చెప్తే ఏదో ఒకటి కవర్ చేసేదాన్ని కదే అని చెప్పేసి పారిజాతం అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే తాత తాత నేను సీఈఓగా లేనని మాత్రమే ఇదంతా చేశాను తాత అని చెప్పేసి కాళ్ళ మీద పడంగానే ఇక వెంటనే లేదు చిన్నప్పటి నుంచి కృషితో ఎంతో పట్టుదలతోటి కంపెనీని ఇక్కడ దాకా తీసుకొని వస్తే దానిలో నీలాంటి వాళ్ళని సీఈఓగా పెట్టి మళ్ళీ తీసేసినందుకు ఇంత కుట్ర చేశావు అంటే నా కంపెనీ జోలికి వచ్చిన వాళ్ళని నా వాళ్ళైనా బయట వాళ్ళైనా పగవాళ్ళైనా ఎవరిని వదిలిపెట్టేదే లేదు. ఇంకొక విషయంలో క్షమించడానికి ఆలోచించేవాడిని తప్ప ఇలాంటి విషయంలో నేను క్షమించేదే లేదు అని చెప్పేసేసి ఇక మన శివన్నారాయణ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఇప్పుడు ఏం చేద్దాం బావా అని చెప్పేసేసి నన్ను క్షమించమని అడుగుతున్నాను కదా అని అనగానే, అసలు నీలాంటి వాళ్ళు ఈ ఇంట్లో ఉండటానికే వీల్లేదు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టిన వాళ్ళు ఇలాంటి ఇంట్లో ఉండటానికే వీల్లేదు, మర్యాదగా వెళ్ళిపోతావా వెళ్ళిపోవా అని చెప్పేసేసి శివన్నారాయణ అయితే జోష్నని ఇంటి నుంచి బయటకైతే గెంటేస్తాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది?